గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ హేమంత్ కుమార్ ఒంగోలు. ఈరోజు డేట్ చూసుకోండి, సెప్టెంబర్ పదహారు, Tuesday, eleven twenty seven time. చూశారు కదా. ఇప్పుడు మనం విత్డ్రా చేస్తున్నాం బిఎన్బి. మనం ఏ అయితే నవరత్నాల్లో పదమూడు రకాలు ఉన్నాయో వాటిల్లో అన్నిటికన్నా విలువైన కాయిను మన బిఎన్బి. దాదాపు డెబ్బై ఆరు వేలు ఉంది ఇప్పుడు కాయిను. దానికి సంబంధించి కొంత పవర్ని మనం విత్డ్రా చేయబోతున్నాం ఇప్పుడు. మీరు అందరూ కూడా చూడండి శ్రద్ధగా. ఇది బిఎన్బి నా పేజీ ఓపెన్ చేశాను. పైన బ్లూ లైన్లో చూడండి, zero point zero four double one double four two eight ఉంది కదా, దాన్ని మనం విత్డ్రా చేస్తున్నాం. ఓకే చూడండి, విత్డ్రా ఆప్షన్ కొట్టాం, ఓపెన్ అయింది. ఇప్పుడు మన బైనాన్స్ అకౌంట్లోకి వెళ్ళి ఏ అడ్రస్కి ఈ అమౌంట్ని పంపించాలనేది మనం చూసుకొని ఆ అడ్రస్ని ఇక్కడ కాపీ చేయాలి. బైనాన్స్లోకి వచ్చాము, మన బైనాన్స్ అండి ఇది. ఇందులో ఇప్పుడు మనం ఇందులోకి యాడ్ చేయాలి కాబట్టి ఇప్పుడు చూడండి, పదమూడు డాలర్ల సెవెంటీ వన్ అంటే పాయింట్ సెవెన్ వన్ ఉంది మన దగ్గర ఇప్పుడు ఆల్రెడీ. చూసుకోండి, add funds on chain deposit అనేది సెలెక్ట్ చేసుకుని మనం బిఎన్బి కాబట్టి తీసుకొస్తుంది. బిఎన్బి అని సెర్చ్ చేయాలి. బిఎన్బి, ఓకే, బిఎన్బి అని సెర్చ్ చేస్తే వస్తుంది. ఇది మన symbol, B N B symbol, Binance smart చైన్కి సంబంధించింది. ఇప్పుడు B N B smart chain B E P twenty address ఇవ్వాలి మనం విత్డ్రా చేయాలంటే. నవరత్నాల్లో బిఎన్బి కాయిన్ విత్డ్రా చేయాలంటే బిఈపి ట్వంటీ ఇవ్వాలన్నమాట అడ్రస్. దాన్ని ఇలాగా రెండు ఇక్కడ ఉన్నది కదా కాపీ సింబల్, అంటే రెండు చిన్న డాట్స్ లాగా బాక్స్ లాగా, దాన్ని టచ్ చేస్తే కాపీ అవుతుంది. కాపీ అయిన తర్వాత మనము ఈ పేజీలోకి వచ్చేసి పేస్ట్ చేస్తున్నాను. ఇది మన అడ్రస్ ఇక్కడ పెట్టేసాము. మ్యాక్సిమం అనేది టచ్ చేయగానే ఎంతైతే ఉన్నదో అది మొత్తం ఇక్కడ చూపిస్తుంది. ట్రాన్సాక్షన్ ఫీజు కూడా జీరో అండి, ఏం ఫీజు కూడా కట్ అవ్వదు. డైరెక్ట్ మొత్తం మనకి బ్యాన్స్ బైనాన్స్లో పడిపోద్ది. విత్ డ్రా నొక్కా. ఇప్పుడు ఇది ప్రాసెస్ జరుగుతుందండి మన బైనాన్స్లోకి. ఇక్కడైతే బ్లూ లైన్లో చూసుకోండి, అంతా జీరోస్ వచ్చేసినాయి. ఉన్నది మొత్తం కూడా అక్కడికి పంపించేశాను. అయితే అక్కడికి వస్తుంది. ఈలోపు ఆల్రెడీ ఇంతకు ముందు కూడా మనం విత్డ్రా చేస్తున్నాము, అవి కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఇంతకుముందు మనం విత్డ్రా చేసినవి ఇప్పుడు వచ్చేసి ఇది ఇది పెండింగ్లో ఉందండి, ఇప్పుడు చేసింది. ఓకేనా, ఇప్పుడు ఇది పెండింగ్లో ఉంది. ఇంతకు ముందు ఇరవై ఐదు తొమ్మిది, ఓకేనా. ఇక్కడ చూడండి కింద కంప్లీటెడ్ అని ఉంది కదా, రెండు ఉన్నాయి, రెండిట్లో కింద కంప్లీటెడ్ అని ఉంది. ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు తొమ్మిది పద్నాలుగు అండి. పద్నాలుగో తేదీ మనం విత్డ్రా చేసాం. ఎంత చేసాం? డబల్ జీరో టూ ఫైవ్ చేసాం. ఇప్పుడు మరలా zero point zero four double one double four withdraw చేసాం. ఓకే, ఇది అక్కడికి చేరుకుంటుంది. ఈలోపు మనం బైనాన్స్లోకి వెళ్దాం. బ్యాక్ వచ్చాను.
ఓకే, ఇప్పుడు మనకి ఇక్కడికి రావాలి, అది వస్తుంది. ఒక్క నిమిషం వెయిట్ చేయండి, ఎందుకంటే ఒక నిమిషం వెయిట్ లేట్ అయినా ఇది హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అని మీ అందరికీ తెలియడానికి, మీరు చేసే ప్రతి చిన్న పని వల్ల ఎంత లాభం వస్తుందనేది మీరు చూసుకోండి. లైవ్లో చూపిస్తున్నా, ఏం మోసం లేదు. ఓకేనా? ఒక్క సెకండ్ వెయిట్ చేయండి, అది ఇక్కడికి వస్తుంది. ఈలోపు మనం ఇందులో ఇంకొకటి కూడా చెప్తాం మీకు. ఈ బిఎన్బిలో మనకి ఇది విత్డ్రా చేసేసాము, అది అక్కడికి వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ డైలీ జస్ట్ ఒక టచ్ చేస్తే చాలండి. ఆల్రెడీ తెలుసుగా మీ అందరికీ, ఒకసారి టచ్ చేస్తే గంటకు ఒకసారి, డైలీ కాదు గంటకు ఒకసారి మనం టచ్ చేస్తే కొంచెం కొంచెం అక్కడ వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చూసారా లెవెల్స్ సిస్టమ్ అని అందరూ చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు లెవెల్స్ ఎలాగ దాటాలి అని. లెవెల్స్ దాటాలి అంటే ఇందులో గేమ్స్ ఉంటాయండి. గేమ్స్ ఎక్కడ ఉంటాయి అంటే త్రీ డాట్స్ క్లిక్ చేస్తే ఇక్కడ ఫౌసెట్ అనే దాని పక్కన గేమ్స్ అని ఉంది కదా, దాన్ని టచ్ చేసామనుకోండి గేమ్స్లోకి వెళ్ళిపోతాం. గేమ్స్ పేజీలోకి వచ్చాము. వీటిల్లో చాలా గేమ్స్ ఉన్నాయి, ఇవి ఏవి కూడా ఆడద్దు. రెండోది, అన్నిట్లో కూడా మీరు ఏ అయితే నవరత్నాలు ఉన్నాయో వాటన్నిట్లో ఆడటం అనేది తప్పు. అన్నీ కూడా ఆటలు ఆడకూడదు, ఎందుకంటే ఈ ఆటల్ని నమ్ముకోకూడదు. వీటిల్లో మనకి ఏదైతే గంట గంటకి చేస్తామో అది దాచిపెట్టుకొని విత్డ్రా చేసుకోవడమే మంచి పని. కాకపోతే వాడిచ్చిన దాంతో మళ్ళీ మనం వాడి వాడి దాంట్లోనే వాడిది వాడికి ఇచ్చేసేసి మనం ట్రై చేసుకున్నట్లయితే ఇక్కడ డైస్ అనేది ఉంది, డైస్ అని ఫస్ట్ ఉంది కదా, అదొక్కటే మీరు ట్రై చేయండి. అది కూడా పదమూడు నవరత్నాల్లో ఏదో మీకు ఒకటి ఒక యాప్ సెలెక్ట్ చేసుకోండి, దాంట్లో మాత్రమే మీ ప్రయోగాలు ఏమైనా చేయండి, ఎక్స్పీరియన్స్ వస్తుంది. వాస్తవంగా నేనైతే గేమ్స్ అన్ని ఆడటం జరిగింది. ఆడి నేను ఇప్పుడు ప్రజెంటు సహజంగా ఎవరికైనా ఇచ్చేది బిఎన్బి ద్వారా స్టోన్ లెవెల్లో ఉంటారండి అందరూ. ఫస్ట్ స్టార్టింగ్ లెవెల్ అది సెవెన్ ఫైవ్ అంటే zero point double zero double zero double zero seven five B N B వస్తుంది గంటకి ఒక్కొక్కరికి. కానీ నాకెంత వస్తుందో చూడండి, ఇక్కడ రైట్ మార్క్ ఉంది కదా, గోల్డ్, గోల్డ్లో ఉన్నానండి నేను. మూడు వేల ఏడు వందల యాభై పాయింట్లు వస్తాయి నాకు ఒక వన్ అవర్కి. ఇది నా కింద మీరు అందరూ చేరడం వల్ల వచ్చిన బెనిఫిట్ కాదండి ఇది. ఇది కేవలం నేను గేమ్స్ ఆ వచ్చిన కొద్ది గొప్పని నేను గేమ్స్లో ఆడటం వల్ల సంపాదించుకున్నా. అందరూ నాలాగా సంపాదిస్తారని నేను చెప్పట్లేదు, అసలు సంపాదించడం కూడా అసాధ్యం, ఏదో కొంతమందికి మాత్రమే సూట్ అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా అన్ని యాపుల్లో వచ్చేది గేమ్స్కి పెట్టద్దు, మీరు జాగ్రత్తగా దాచిపెట్టుకోండి. రూపాయి వచ్చినా పది రూపాయలు వచ్చినా అది మీరు జేబులో వేసుకోండి. కాకపోతే ఈ పదమూడిట్లో ఒకటి సెలెక్ట్ చేసుకోండి, ఒక దాంట్లో మాత్రం మీరు లెవెల్స్ ఇంక్రీజ్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? ఇంక్రీజ్ అయితే ఈ విధంగా బెనిఫిట్ అనేది వస్తుంది. మీ అదృష్టం బాగుంటే మీరు మంచి ఐక్యూ పర్సన్, అంటే మైండ్ సెట్ మీరు బాగా ఐక్యూ అంచనా వేయగలిగే నాలెడ్జ్ మీలో ఉంటే మాత్రం నాకన్నా బాగా ఆడగలుగుతారు, దూసుకెళ్ళగలుగుతారు. ఓకేనా? ఇప్పుడు మనది ఇది అయిందా లేదా ఇది చూద్దాం. బిఎన్బిది బిఎన్బిలోకి వచ్చేసేద్దాం. ఇక్కడ ఎందాక వచ్చింది, ఇదిగో వచ్చేసింది చూసారా. ఇందాక ఇదిగోండి క్రిప్టో డిపాజిట్ జీరో పాయింట్ అదే యాడ్ ఫండ్స్ ఉంది కదా ఎల్లో కలరు, దాని కింద గంట సింబల్ పక్కన crypto deposit zero point zero four అని ఉంది కదా, అది ఇప్పుడు కంప్లీట్ అయిందండి. ఇదిగోండి ఫిఫ్టీ టూ డాలర్స్ వచ్చింది. ఓకేనా, ఫిఫ్టీ టూ డాలర్స్ వాల్యూ ఉంది. మన దగ్గర ఏమేమి ఉన్నాయి ఇదిగోండి అసెట్స్లో ఇక్కడ బిఎన్బి ఎంత వచ్చింది ఇక్కడ చూసుకోండి. డే టు టైం కూడా చూపిస్తా, ఓపెన్ చేస్తున్నా, ఎప్పుడు వచ్చింది అన్ని వివరాలు మీకు కనపడతాయి కదా ఇక్కడ. ఓకే, మనం అక్కడ పంపించింది చూసుకోండి, zero point zero four double one double four ఇక్కడికి వచ్చేసింది. ఓకేనా, దీన్ని మనం యూఎస్డిటీలకి కన్వర్ట్ చేస్తా. ఇప్పుడు బిఎన్బి అక్కడ సెలెక్ట్ చేసాం కదా, కింద మనము ఏ ఏది పైనేమో మన దగ్గర ఉన్నది సెలెక్ట్ చేసి పెట్టుకోవాలి, కింద వచ్చేసి మనం ఏ ఏ ఏ విధంగా మనం దాన్ని కన్వర్ట్ చేస్తున్నామో ఆ పేరు మనం ఇక్కడ సెలెక్ట్ చేయాలి. యూఎస్డిటి యూఎస్డిటి ఓకే, యూఎస్డిటి వచ్చిందండి. ఇది యూఎస్డిటి సెలెక్ట్ చేశాను. ఇప్పుడు మ్యాక్సిమం అమౌంట్ ఇప్పుడు మనం చేసింది దాన్ని థర్టీ ఎయిట్ డాలర్స్ వాల్యూ మనం ఇప్పుడు బిఎన్బి నుంచి విత్డ్రా చేసామండి. ఇప్పుడు అది డాలర్స్కి కన్వర్ట్ చేశాను, చూడండి కన్వర్ట్ అయిపోయింది, సక్సెస్ వచ్చేసింది కదా. ఇక దీనిని మనం విత్డ్రా చేసుకొని మన బ్యాంక్ అకౌంట్కి రావాలి అంటే రెండు మార్గాలండి. ఒకటి కాయిన్ డీసీఎక్స్ అని ఇంకొకటి ఉంది. నాకు తెలిసిన పద్ధతి అయితే కాయిన్ డీసీఎక్స్లోకి దీన్ని మనం పంపించి ఇండియన్ రూపీగా కన్వర్ట్ చేసుకునే పద్ధతి ఒకటి. లేదా యూఎస్డిటీలు డైరెక్ట్గా కొనుక్కునే వాళ్ళు ఉంటారండి, పర్సన్ టు పర్సన్. అలాగే ఎవరైతే మనకి చాలామంది మీకు తెలిసే ఉండొచ్చు, మన గ్రూపుల్లో కూడా మన క్రిప్టో ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఐడియా ఉంటుంది. అలాగే యూట్యూబ్లో కూడా మీరు సెర్చ్ చేసినట్లయితే చాలా కొంతమంది మంచివాళ్ళు, ట్రస్టెడ్ పీపుల్ ఉంటారు. మీరు యూఎస్డిటీలు కనుక అమ్ముకోగలిగితే అప్పుడు మనకి డైరెక్ట్ క్యాష్ వాళ్ళు వాళ్ళ అకౌ వాళ్ళు మన బ్యాంక్ అకౌంట్కి వేయడం జరుగుతుంది. అంటే ఇక దీని నుంచి మనం యూఎస్డిటీలుగా మనం ఇదే బైనాన్స్ యాప్ వాడే వాళ్ళకి యూఎస్డిటీలు అవసరమైన వాళ్ళకి మనం అమ్ముతాం అనమాట. తర్వాత వాళ్ళు మనకి మన అకౌంట్కి అమౌంట్ వేస్తారు. ఇది ప్రాసెస్. ఓకే, అర్థమైంది కదా. చాలా వరకు చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను ఇవాళ మీ అందరికీ చూపించాను. ఇందులో కూడా ఇంకా మీకు అనుమానాలుండి ఇది కూడా మోసం అని మీరు భావిస్తే ఇక ఎవడేం చేయలేడండి, ఎవడిని ఎవడు మార్చలేడండి. నేను జరుగుతున్నది చేస్తున్నది మీ అందరికీ ఎందుకు చెప్తున్నా అంటే మన తెలుగు ప్రజలు బాగుండాలి, పేదరికంతో అల్లాడుతున్న వాళ్ళందరి కుటుంబాలు బాగుండాలి. ఇందులో ఏ ఒక్క రూపాయి కూడా నా సొంత డబ్బు కాదండి, అదంతా కూడా ఫ్రీగా వచ్చింది, నేను ఫ్రీగా సంపాదించుకున్నది. ఒక అది గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా జెన్యున్. ఫస్ట్ మీరు గేమ్స్ ఆడి మీరు నాలాగా సంపాదించడం అనేది పక్కన పెట్టండి. ఫస్ట్ గంట గంటకి మీరు టచ్ చేస్తే ఖచ్చితంగా జెన్యున్గా మీకు మీకు వచ్చినది ఏది మిస్ అవ్వకుండా మీది మీకు వస్తుందిగా, అది నిలుపుకోండి. నెల రోజులు రోజుకి పదహారు సార్లు ఈజీగా టచ్ నొక్కచ్చు. రోజుకు పదహారు సార్లు లెక్కన ముప్పై రోజులు మూడు పదహారులు మూడు పదులు ఒక మూడు వందలు ఒక పదహారు మూడు ఆర్లు పద్దెనిమిది, ఐదు వందల సార్లు దాదాపుగా ఒక్కొక్కరు ఒక్కొక్క యాప్ని టచ్ చేయొచ్చు. ఐదు వందల సార్లు అంటే ఎంత కాయిన్ వస్తుంది అనేది గమనించుకోండి. ఓకేనా? ఆల్ the best అందరికీ. సర్వేజన సుఖినో భవంతు. మీ ఇడపలపాటి హేమంత్ కుమార్, ఒంగోలు, ఆంధ్రప్రదేశ్. Okay, bye. ఇప్పటికే పది నిమిషాలు అయింది, ఇంకా చాలు ఇవాళకి.